హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. ఈరోజు వర్క్ వచ్చేసి కట్ వర్క్ అండి. శారీ ఇలా వచ్చింది, దానికి బ్లౌజు ఇది. శారీలో గో సిల్వరు బ్లూ కలర్ ఆ రెండే యాడ్ చేసాము వర్క్కి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా వచ్చిందండి వర్క్. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. హ్యాండ్ హ్యాండ్ సిస్టంలో ఇలా వచ్చిందండి. ఇది నేను విడిగా వేసాను. స్టోన్ వర్క్ చూడండి ఎంత నిండుగా ఉందో. స్టోన్ వర్క్ పెట్టడం వల్ల మగ్గం లుక్ వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉంది. సింపుల్ వర్కే కానీ ఇది. ఈ డిజైన్ అయితే ఎలా ఉందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.